నందికొట్కూరు టౌన్లో నవంబర్ 26 భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఈ విధంగా మీ అందరి మధ్య మనం జరుపుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ లీడర్స్ అందరూ, ఇతర కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈరోజు వైఎస్ఆర్సీ అధినేత ysjaganmohanreddy గారి ఆదేశాల మేరకు byreddysiddarthareddy అన్న సహకారంతో ఈరోజు ఈ భారత రాజ్యాంగ దినాన్ని ఈరోజు ఇక్కడ నందికొట్కూరు టౌన్లో గడుపుకున్నాము. ప్రతి ఒక్కరు కూడాను నవంబర్ 26వ తారీఖున ఈ రాజ్యాంగం పట్ల మనకు ఉన్న అవగాహన తెలుసుకున్నటకు ఈ దినాన్ని 2015 తారీఖున 2015 సంవత్సరంలో ఇప్పటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దినాన్ని మన భారత రాజ్యాంగ దినంగా ఆయన స్టార్ట్ చేశారు. అయితే దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి ముఖ్య రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈయన ప్రసిద్ధ సామాజికవేత్త, న్యాయవాది మరియు రాజ్యాంగ రూపకర్త, రాజ్యాంగ పితామహుడు. అంటే ఈరోజు మనం భారతదేశంలో ఏ విధంగా అయితే మనము క్షేమంగా మన మన పనులు చేసుకుంటూ మన జీవనాన్ని కొనసాగిస్తున్నామో దానికి ముఖ్యమైన ఆత్మ లాంటిది రాజ్యాంగం. దీన్ని ఆయన రూపొందించారు. దాని తర్వాత ఆయన చేసిన కష్టము 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఈ రాజ్యాంగం మీద ఆయన కసరత్తు చేసి 60 రోజులు 60 దేశాల రాజ్యాంగాలు ఆయన చదివి 115 మీటింగ్స్ పెట్టి 22 కమిటీలు, 7 సబ్ కమిటీలతో రూపొందిందే ఈ రాజ్యాంగం. ఈ రాజ్యాంగం నవంబర్ 26 తారీఖు 1949లో రాజ్యాంగ సభ దీన్ని ఆమోదించిన తర్వాత 1950 జనవరి 26 తారీఖున మన గణతంత్ర దినోత్సవం రోజు ఇది మన భారతదేశంలో మొదలైంది. ఇంత విషయాలు తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి అవసరము. ఒక పౌరుడిగా రాజ్యాంగం అంటే ఏంటి, రాజ్యాంగంలో ఏమున్నాయని తెలుసుకోవడం కూడా చాలా మనకు ముఖ్యం. రాజ్యాంగంలో ఏమున్నాయి అంటే దగ్గర దగ్గర 22 సబ్జెక్టులు ఉన్నాయి, 447 ఆర్టికల్స్ ఉన్నాయి, 12 షెడ్యూల్స్ ఉన్నాయి. దీంట్లో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే భారత పౌరుని విధి విధానాలు, భారత పౌరుడికి ఏమేమి హక్కులు ఉన్నాయి, ఆదేశిక సూత్రాలు, ఒక కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము ఏ విధంగా అయితే వాళ్ళు ఆ ప్రభుత్వాన్ని రన్ చేయాలి, దాని తర్వాత న్యాయ వ్యవస్థ, ఎలక్షన్ కమిటీ, రాజ్యాంగ సభలో ఉన్నటువంటి కొన్ని చట్టసభలు ఉన్నాయి, అవన్నీ ఎలా పనిచేయాలన్న దాని గురించి మనకి పూర్తిగా వివరంగా ఈ రాజ్యాంగంలో ఉంటుంది. ఈ రాజ్యాంగం గురించి ప్రతి పిల్లలు కూడా, పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి, ప్రతి పౌరునికి కూడా తెలియాలనే 2015 నుంచి నవంబర్ 26 తారీఖు ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మన ప్రధాని గారు మొదలుపెట్టారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా ఈ రాజ్యాంగ దినాన్ని ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 26 తారీఖు జరుపుకోవడం జరుగుతుంది. ఇంత మంచి రాజ్యాంగం మన భారతదేశంలో ఉన్న కొన్ని ప్రభుత్వాలు, కొన్ని పార్టీలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 2024 జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలుపొందిన కూటమి ప్రభుత్వం రాజ్యాంగంలో ఏ అంశాలైతే పొందుపరిచారో వాటికి తప్పకుండా ఆపోజిట్గానే ఈరోజు పరిపాలన చేస్తున్నారు. 24 జూన్ 3వ తారీఖున కౌంటింగ్ అవ్వగానే కూటమి ప్రభుత్వం గెలిచింది, కూటమి ప్రభుత్వం ప్రభుత్వాన్ని తీసుకుంది. ఆ రోజు నుంచి కూడా ప్రజలందరూ కూడా ఇన్ని ఓట్లతోటి ఇన్ని స్థానాలతోటి వాళ్ళని గెలిపించినా కూడాను ఏ విధమైనటువంటి ప్రజల అభివృద్ధి గురించి కానీ, ఏ విధమైన కూడా ప్రజల సంక్షేమం గురించి కానీ పట్టించుకోకుండా ఏ ఒక్క పని చేసినా కూడా అది రాజ్యాంగానికి విరుద్ధంగానే చేశారు. మొట్టమొదటిది మీరు అందరూ గమనించినట్టయితే అందరూ కూడాను వాళ్ళు ఏదైతే ప్రామిసెస్ చేశారో, ఏవైతే ఎలక్షన్స్కు ముందు వాళ్ళు ఏవైతే వాళ్ళు మనకి చెప్పి ఇవి చేస్తామని చెప్పి మనల్ని ఇంత మోసగించారో అవన్నీ జరగకపోవడం అన్నది ఒకటి మొట్టమొదటి రాజ్యాంగ విరుద్ధంగా జరిగినది. ఏ ఏ ప్రామిస్లు అయితే ఏ ఏ హామీలు ఇచ్చారో 2 సంవత్సరాల ముందే ప్రతి గ్రామ పంచాయతీలోనూ పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు సూపర్ 6 అని చెప్పి. ఆ సూపర్ 6లో ఒక్కటి కూడా వాళ్ళు దాన్ని పాటించలేదు. దాని తర్వాత ఎప్పుడైనా అసెంబ్లీలో కూడా ఎవరన్నా ఈ సూపర్ 6 గురించి ఏమన్నా అడిగితే ఖచ్చితంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము తర్వాత చేస్తామని కూడా చెప్పడం లేదు, ఇది వీలు కాదు, మేము చెయ్యము అని. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వము చంద్రబాబు గారు నాయకత్వంలో మొత్తం 100% ఆంధ్ర ప్రజల్ని మోసం చేసిందని. ఇది కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అంటే ఏంటంటే గెలిచిన వెంటనే ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు 2019 నుంచి 2024 వరకు ప్రజలతో మమేకమయ్యి ఒక లీడర్గా ఉంటూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాళ్ళ కార్యకర్తలని ఎదిరించారు, వాళ్ళందరి మీద కూడాను హత్యలు, ఆత్మహత్యలు చేసుకోవడానికి పురికొల్పించడం, కొన్ని 4,000 నుంచి 5,000 మంది కుటుంబాలు గుండెలు అరచేతిలో పెట్టుకొని పారిపోవడం ఇళ్లలోంచి, ఇవన్నీ చేస్తున్నారు. ఇది వాళ్ళు చేస్తానని ముందే మనకి చెప్పారు ఒక రెడ్ బుక్ విధానం పట్ల. అది కాకుండా ఇప్పుడున్న హోంమంత్రి గారు కూడాను ఏ విధంగాను ఇన్ని జరిగిన హత్యలకు ఏ విధమైనటువంటి మాట లేదు, ఇన్ని అన్యాయాలు జరుగుతున్నా కూడా ఏ విధమైనటువంటి ఆమె విశదీకరించలేదు, ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటున్నట్టు ఏ విధమైన మాట కూడా మాట్లాడలేదు. ఇది రెండో రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్యమైన కార్యక్రమం. దీని తర్వాత 6 నెలలు జూన్ 3వ తారీఖున వాళ్ళు ఎప్పుడైతే పరిపాలన మొదలు పెట్టారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మీద వెళ్ళారు. అంటే బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేదు అంటే బడ్జెట్ ప్రవేశపెడితే అప్పు ఎంత ఉంది, లాభం ఎంత ఉంది, మనం చేసిన హామీలను మనం చెప్పాలంటే మనం ఎంత డబ్బులు దానికి కేటాయించాలని తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అవి చేసే దమ్ము లేదు, అవి చేసే వాళ్లకు చిత్తశుద్ధి లేదు. కాబట్టి మొన్నటి వరకు కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఉన్నారు. దీన్ని బట్టి మనకి క్లియర్ కట్గా అర్థమయ్యే విషయం ఏంటి అంటే ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల, ప్రజల అభివృద్ధి పట్ల, ప్రజల సంక్షేమం పట్ల, ప్రజల ప్రొటెక్షన్ పట్ల ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి లేదు అన్న విషయం మీరందరూ గమనించాలి. ఇదే కాకుండా తర్వాత మనం చూసుకున్నట్టయితే వాలంటీర్ల ఉద్యోగాలు, వాలంటీర్లని 1,25,000 మంది వాలంటీర్ని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాల్లో తీసుకుంటే 1,25,000 మందికి 5,000 నుంచి 10,000 జీతం ఇస్తానని ముందు హామీ చేసిన ఈ ప్రభుత్వం మొత్తం ఈ 1,25,000 మందిని తీసేయడానికి పూర్తి పన్నాగాలు పన్ని ఇప్పటికీ అయితే ఆల్మోస్ట్ వాలంటీర్ని మొత్తం తీశారు. వీళ్ళందరికీ ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉందని నేను చెప్తున్నాను. ఇదే కాకుండా లిక్కర్ పాలసీ, తర్వాత ఇసుక పాలసీ, ఇసుక ఫ్రీ అన్నారు. ఫ్రీ అంటే మామూలుగా ఇసుక ఫ్రీగా తీసుకొని వెళ్ళి ఎవరైనా ఇల్లు కట్టుకోవడం చేయాలని, కానీ ఏం చేశారు, టన్నుకి 13,000, ఇంతకుముందు 6,000కి అమ్మే వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో 13,000 పెంచారు. ఇది క్లియర్ కట్గా ఒకటే ఒక మాట చెప్తుంది, ఏంటి అంటే ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకే ఈ 13,000 డబ్బులు పోతున్నాయి. ఇంతకుముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉన్నప్పుడు ఒక్కొక్క రూపాయి ఇసుక మీద వచ్చింది గవర్నమెంట్కి వెళ్ళేది, ఆ గవర్నమెంట్ నుంచి ప్రజలకి సంక్షేమ రూపంలో వెళ్ళేది. ఇప్పుడు మొత్తం కూడా 13,000 మన ఎమ్మెల్యే గారి జోబులోకి వెళ్తుంది ప్రతి నియోజకవర్గంలో. అదే కాకుండా సారా కాంట్రాక్ట్లు, ఇంతకుముందు సారా ఏమైతే అమ్మారో ప్రతిదీ కూడా గవర్నమెంట్కి వెళ్ళి ఆ గవర్నమెంట్ నుంచి మన పేద ప్రజలకు వచ్చేది. ఇప్పుడు సారాలో పాట పాడుకున్న వాళ్ళు, లక్షలు పే చేసిన వాళ్ళందరికీ కూడాను మళ్ళీ 30% వాళ్ళకి తెలుగుదేశం నాయకులకి వాళ్ళు దాన్ని కప్పం రూపంలో కట్టాల్సి వస్తుంది. ఇంత అన్యాయమైన మాఫియా గూండా రాజ్యం ఈరోజు నడుస్తుంది మన ఆంధ్రప్రదేశ్లో. ఇదే కాకుండా రోజుకొకటి, అంటే రేపొద్దున ఏ విధమైనటువంటి అపోహ, ఏ విధమైనటువంటి అబద్ధపు బూటకాలని మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ మీద చెప్తారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్తారన్నది ఎవరు కూడా ఊహించని విధంగా దేవుణ్ణి కూడా వదలలేదు. తిరుమల లడ్డు మీద కూడా ఇంత ఘోరమైన వాళ్ళ అభియోగాలు పెట్టి లడ్డూలో ఏదో కలిపిందంటే అటువంటి ఐడియాలు కూడాను, ఒక దేవుడి మీద మాట అనే ఐడియా కూడాను ఎవరికన్నా వస్తుంది అని ఎవరు కూడా ఊహించరు. తిరుపతి లడ్డూలో ఆ జంతువుల నూనె కొవ్వు కలిపారన్నది ఎంత ఘోరమైన మాట మీరందరూ ఆలోచించండి. ఇవే కాకుండా ఏ ఒక్కటి తీసుకున్న బుడమేరు వాగు పొంగి విజయవాడలో 50 మంది చనిపోవడం, వరద వల్ల ఒక సిటీలో 50 మంది చనిపోవడం ఇప్పటివరకు జరగలేదు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే, ప్రభుత్వం ఇంటెన్షనల్గా చేసిన పని అని మేము తప్పకుండా వైఎస్ఆర్సీపీని చెప్తున్నాం. ఇదే విధంగా రోజు రాబోయే కాలంలో ఏమేమి వస్తాయో తెలియదు. ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీడియా అంతా సోషల్ మీడియాలో మీరు చూసినట్టయితే ఎక్కువ సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళే. వాళ్ళు చేస్తే తప్పు కాదు, మన వాళ్ళు చిన్న చిన్న పోస్టులు మన నియోజకవర్గంలో ఏదైనా అన్యాయంగా జరుగుతుంటే దాన్ని వేలెత్తి చూపిస్తే వెంటనే అరెస్టులు, ఒక్కొక్కరి మీద 20-30 కేసులు పెట్టి జైల్లో పెట్టి ఇప్పటికి జైల్లో చాలా మంది నెల రోజుల నుంచి ఉన్నారు. ఇది ఎక్కడి న్యాయము, ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రం అన్నది ఎవ్వరు కూడా అర్థం కావట్లేదు. ప్రతిరోజు ఏదో ఒక అభియోగం. ఇప్పుడు అదానీకి ప్లస్ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ గారి అప్పుడు ప్రభుత్వానికి కూడా లింకు కలుపుతున్నారు. అక్కడ ఏ విధమైనటువంటి రుజువు లేదు. ఏదో ఒకటి పచ్చ మీడియా ఉందని చెప్పేసి ఆ పేపర్లో, ఆ టీవీల్లో అదానికి, మన జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి లింకు కలుపుతున్నారు. ఆ సోలార్ ప్రాజెక్టు ఏదైతే ఉందో అదంతా కూడా సెకీ ఆధ్వర్యంలో ఉంటుంది. ఆ సెకీకి ఆ కేంద్ర ప్రభుత్వానికి మటుకే ఆ సంబంధం ఉంటుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి ఉండదు. ఈ విధమైనటువంటి అరాచకాలన్నీ కూడాను జనాలు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ మితిమీరినటువంటి కూటమి ప్రభుత్వం యాక్టివిటీస్ అన్నింటినీ గమనిస్తున్నారు. ఏదో ఒక రోజు సరైన సమాధానం ప్రజల నుంచే మీరు ఎదుర్కొంటారు. అప్పటి వరకు కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రజలతోనే ఉంటుంది. నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ వెన్నుదన్నుగా ఉంటుంది. అదేవిధంగా ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పాలన జరుగుతుందా, ఇది తొందరగా అంతరించిపోతాదని ప్రగాఢంగా మేము నమ్ముతూ, ప్రజలందరూ మా ఇంటే ఉన్నారని ప్రగాఢమైన నమ్మకంతో మేము ముందు సాగుతాము. ఈరోజు ఈ భారత రాజ్యాంగ దినోత్సవం రోజు ఈ అవకాశం ఇచ్చిన నందికొట్కూరు నియోజకవర్గాలందరికీ, పాత్రికేయ మిత్రులకి, మా లీడర్స్కి, మా జెడ్పీటీసీలు, ఎంపీటీసీ, సర్పంచులు, ఆ నగరంలో ఉన్న వార్డ్ కౌన్సిలర్స్, ప్రెసిడెంట్ గారు అందరికీ కూడా నమస్కారాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.